అందరికీ నమస్కారం అండి. కథ పేరు అత్తగారికథలు పార్ట్ సెవెన్ వడ్డాణం పిచ్చి. రాసినవారు LVJaya గారు. చదువుతున్నది పద్మావతి. రాధ తన అక్క కాంతం కొడుకు పెళ్లికి వెళ్ళింది. పెళ్లి జరుగుతున్నంతసేపు రాధ దృష్టంతా పెళ్లి మీద కంటే కాంతం పెట్టుకున్న బంగారు వడ్డాణం మీదే ఉంది. కొడుకు తనకి వడ్డాణం కొన్నాడని చెప్పి అందరికీ చూపిస్తూ కాంతం మురిసిపోతుంటే తమ చిన్ననాటి రోజులు గుర్తుకొచ్చాయి రాధకి. రాధకి కాంతానికి చిన్నప్పటి నుండి వడ్డాణం పిచ్చి. ఏ వస్తువునైనా వడ్డాణంలాగా మార్చి నడుముకు పెట్టుకుని మురిసిపోయేవారిద్దరు. ఎప్పటికైనా బంగారం వడ్డాణం పెట్టుకోగలమా అనుకునేవారు. కాంతం కోరిక తీరిపోయింది, నాకు తీరితే బాగున్ను అనుకుని కాంతం పెట్టుకున్న వడ్డాణం లాంటిది తనకీ కొనమని భర్త మాణిక్యాన్ని అడిగింది రాధ. మీ అక్కకైతే అన్ని బాధ్యతలు తీరిపోయాయి. కొడుకు సంపాదిస్తున్నాడు, ఏం కావాలంటే అది కొంటాడు. మనకున్న బాధ్యతలు మర్చిపోయావా? పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్లుంది నీ వ్యవహారం అన్నాడు మాణిక్యాలరావు కోపంగా. వడ్డానం కొనమని ఎన్ని ఇంకెప్పుడు అడగకూడదు, నేను కూడా అక్కలాగే కొడుకు చేత కొనిపించుకుంటాను అనుకుంది రాధ. కొన్నేళ్లల్లో రాధ కొడుకు సమర్థ చదువు పూర్తయి ఉద్యోగం చేయటం మొదలుపెట్టాడు. ఇప్పుడు సమర్థుని వడ్డానం కొనమని అడగచ్చు, వాడికి నేనంటే చాలా ఇష్టం, తప్పకుండా కొంటాడు అనుకుంది రాధ. రాధ తన కోరికను చెప్పే లోపల సమర్థ్ మాణిక్యాలరావుతో, నాన్న, మీరు రిటైర్ అయ్యే సమయానికి మనకి ఊర్లో ఉన్న స్థలంలో ఇల్లు కట్టించాలనుకుంటున్నాను, ఏమంటారు అని అడిగాడు. పుత్రోత్సాహంతో పొంగిపోయాడు మాణిక్యాలరావు. చూడు, సమర్థుది ఎంత మంచి ఆలోచనో. మీ అక్క కొడుకులాగా వడ్డానం కొనిస్తాననలేదు, ఇల్లు కట్టించి ఇస్తానంటున్నాడు నాకు. కొడుకంటే అలా ఉండాలి అన్నాడు రాధతో. నిజమే, సమర్థిది చాలా మంచి ఆలోచన అని సంతోషించింది రాధ. ఇల్లు కట్టించటానికి చాలా ఖర్చవుతుంది, ఇల్లు కట్టించటం అయ్యాక వడ్డానం కొనమని అడుగుతాను అనుకుంది రాధ. మాణిక్యాలరావు రిటైర్ అయ్యే సమయానికి ఇల్లు కట్టించి ఇచ్చాడు సమర్థ్. అందర్నీ పిలిచి ఘనంగా గృహప్రవేశం చేసింది రాధ. గృహప్రవేశానికి కాంతం పెట్టుకువచ్చిన వడ్డానం చూసి నాకు ఎప్పటికి వడ్డానం వస్తుందో అని కుళ్ళిపోయింది రాధ. సొంత ఇల్లు కట్టించుకున్న ఆనందం పోయి వడ్డానం లేదన్న బాధ మిగిలింది రాధకి. ఇల్లు కట్టించటం అయింది కదా, ఇక వడ్డానం కొనమని అడుగుతాను అని రాధ తన కోరికను చెబుదామనుకుంది. కానీ ఈసారి కూడా సమర్థ ఆలోచన వేరేగా ఉంది. నాన్న, మీకు కారంటే ఇష్టం కదా, లోన్ తీసుకుని కారు తీసుకోవాలనుకుంటున్నాను అన్నాడు సమర్థ్ మాణిక్యాలరావుతో. సరేనన్నాడు మాణిక్యాలరావు. అన్నీ వాళ్ళ నాన్నకేనా, నాకేమీ కొనడా, ఎప్పటికీ నా కోరిక తీరదా అన్న బాధతో రిటైర్ అయి ఇంట్లోనే ఉంటున్న మీ నాన్న కారెందుకు? లోన్ తీసుకొని మరీ కారు కొనాల్సిన అవసరం ఏమీ లేదు, వద్దు అని చెప్పింది రాధ. కొన్నాళ్లలో సమర్థ్కి జాగృతితో పెళ్లి కుదిరింది. సమర్థ్ పెళ్లిలో మంచి పట్టుచీర పెట్టుకొని, మంచి పట్టుచీర కట్టుకొని, కొత్త బంగారం వడ్డానం పెట్టుకొని తిరుగుతున్నట్టు కలలు రావటం మొదలైంది రాధకి. ఈసారి ఎలాగైనా వడ్డానం కొనిపించుకుంటాను. కొడుకు పెళ్లిలో కాంతం వడ్డానం పెట్టుకొని గొప్పలు పోయినట్టు నేను కూడా సమర్థు కొన్నాడని అందరికీ చూపిస్తాను అనుకుంది రాధ. మాణిక్యాలరావు రాధ మనసును చదివినట్టుగా, పెళ్లి ఖర్చులు చాలా ఉంటాయి. నేను దాచిందంతా వాడి చదువుకి ఇంటి మీద పెట్టేశాను. వాడి పెళ్లికి వాడే డబ్బు పెట్టుకోవాలి. నీ వడ్డానం గురించి ఇప్పుడు వాడిని అడక్కు అన్నాడు. తట్టుకోలేకపోయింది రాధ. నాకు వడ్డానం ఎలా రాదో చూస్తాను. ఏది ఏమైనా సమర్థు పెళ్లిలో వడ్డానం పెట్టుకుంటాను అని నిర్ణయించుకుంది రాధ. కానీ ఎంత ఆలోచించినా వడ్డానం ఎలా కొనిపించుకోవాలో అర్థం కాలేదు. అదే సమయంలో పెళ్లి మాటలకు రమ్మని జాగృతి వాళ్ళ అమ్మ లత నుండి పిలుపు రావటంతో తన వడ్డానం కల తీర్చుకునే అవకాశం దొరికింది రాధకి. పెళ్లి మాటల్లో తన కొడుకు చదువు గురించి, చదువుకు అయిన ఖర్చు గురించి చాలాసార్లు చెప్పింది రాధ. రాధ ఎందుకు సమర్థ చదువు గురించి అన్నిసార్లు చెప్తుందో అర్థం కాలేదు మాణిక్యాలరావుకి. రాధ ఇచ్చిన సూచన లతకి అర్థమైంది. మా తరపున చిన్న గిఫ్ట్ తీసుకోండి వదినగారు అంటూ రాధ చేతిలో కొంత డబ్బు పెట్టింది లత. రాధ ఆనందానికి హద్దుల్లేవు. జాగృతి ఇంటి నుండి బయటికి రాగానే బంగారం షాపులో అడుగుపెట్టింది రాధ. జాగృతి ఇంట్లో ఎందుకు అన్నిసార్లు కొడుకు చదువు గురించి చెప్పిందో అర్థమయ్యి తలపట్టు కూర్చున్నాడు మాణిక్యాలరావు. సమర్థ్ జాగృతిల పెళ్లిలో కొడుకు పెళ్లి కంటే తను పెట్టుకున్న వడ్రానాన్ని ఎక్కువగా చూసుకుంటూ సవరించుకుంటూ మురిసిపోయింది రాధ. కాంతం కూడా వడ్డానం పెట్టుకుని వచ్చింది పెళ్లికి. ఈసారి రాధకి కాంతాన్ని చూసి కుళ్ళు రాలేదు. పైగా కాంతానికి వడ్డానం చిన్నదై దాని వెనక పురికోసు తాడు కట్టుకోవటం చూసి అందరూ పురికోసు వడ్డానం అని అందరూ వెక్కిరిస్తుంటే అందరితో పాటు రాధ కూడా నవ్వింది. కాంతం రాధ నవ్వటాన్ని చూసింది. పెళ్లి తర్వాత జరిగిన సత్యనారాయణ వ్రతానికి కాంతం తన వడ్డానాన్ని పెట్టుకోలేదు. ఎందుకు కాంతం వడ్డానం పెట్టుకోలేదా అని అడుగుతున్న రాధతో, నేను నా వడ్డానాన్ని నా కోడలికి ఇచ్చేశాను. వడ్డానాలు లాంటివి చిన్నవాళ్ళు పెట్టుకుంటేనే బాగుంటుంది. నువ్వు కూడా నీ కోడలికి ఇచ్చేయి అంది కాంతం. కాంతం తన ఉక్రోషాన్ని ఈ రకంగా బయట పెట్టుకుందన్నమాట అనుకుంది రాధ. అక్కా చెల్లెళ్ల వడ్డానం పిచ్చి గురించి తెలిసిన బంధువులందరూ ఇప్పుడు ఏం జరగబోతుందా అన్నట్టు చూశారు.
రాధ తన వడ్డానాన్ని తీసి కొత్త కోడలు జాగృతికి ఇస్తూ, ఎవరి వస్తువు వాళ్ళ దగ్గరికే చేరుతుందేమో, నాకు వడ్డానం పెట్టుకునే అదృష్టం లేదేమో, ఏం చేస్తాం అని బాధపడింది. అత్తయ్య గారు, నాకు ఈ వడ్డానం వద్దండి, ఇది మీకే బాగుంది. అయినా నాకు బంగారం మీద అంత మోజులేదు అన్న కోడలు జాగృతి మాటలు అమృతంలా వినపడ్డాయి రాధకి. జీవితంలో ఎవ్వరూ ఎప్పుడూ తన వడ్డానం మీద హక్కు చూపించకుండా ఉండేందుకు ఈ వడ్డానం నా తర్వాత నా మనవరాలు నా కొడుకు కూతురికి చెందుతుంది అని అందరి ముందు ప్రకటించి, ఇక ఇది పూర్తిగా నాకే సొంతం అని మురిసిపోయింది రాధ.